హాయ్ అండి, ఈరోజు కొత్త కొత్తగా ముద్దుగా ఉండే గులాబీ పూల స్వీట్ రెడీ చేద్దాం. ఒక కేజీ మైదా పిండికి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఉండలు లేకుండా మృదువుగా కలుపుకుందాం. ఒక పావు కేజీ బొంబాయి రవ్వ నెయ్యి వేసుకుని దోరగా వేపి పెట్టుకున్నాను. బొంబాయి రవ్వ మైదా పిండిలో కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మనము ఏ స్వీట్లో అన్నా కానీ బొంబాయి రవ్వ కలుపుకుంటే కరకరలాడుతూ వస్తాయి. బొంబాయి రవ్వ కలుపుకోకపోతే మెత్తగా ఉంటాయి. బొంబాయి రవ్వ వేసుకొని నీళ్లు పోసుకుంటూ మెత్తగా కలిపి పెట్టుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా ఉండాలి. బాగా కలుపుకున్న పిండిని ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. రవ్వ పిండి బాగా నాని మృదువుగా తయారవుతాయి. ఈ పిండితో గులాబీ పూలు ఒకటే కాదు, చాలా వెరైటీలు చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే కలుపుకోవాలి అన్ని వెరైటీలకి. ఒక అరగంట పోయాక కొద్దిగా పిండి తీసుకొని మనం చపాతీ చేసుకున్నట్టు చేసుకుందాం. చపాతీ బాగా నీట్గా చేసుకున్నాక మనం ఒక అంచులున్న గ్లాసు ఒక గ్లాస్ తీసుకోవాలి. కట్ చేసుకునే మోడల్ ఉంటే పర్లేదు, మన దగ్గర లేనప్పుడు మనము గ్లాస్ ఏదన్నా ఒకటి మనకు సైజు ఏ సైజు కావాలితే ఆ సైజు గ్లాస్ తీసుకుందాం. నేనైతే గ్లాసే తీసుకున్నాను. చపాతీ మనము అంత పలచగా కాకుండా అంత మందంగా కాకుండా చేసుకోవాలి. నేను గ్లాసు చిన్న సైజు తీసుకున్నాను, మీకు కావాలితే పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు. ఇవి అయితే సరిపోతుంది అని అనుకున్నా. ఇలాగా గ్లాస్ పెట్టి నొక్కుకొని రౌండ్గా చేసుకుందాం. మనము చపాతీ సమానంగా చేసుకోవాలి. బాగా మందంగా చేసుకున్నామంటే కరకరలాడవు, ముద్దగా ఉంటాయి. మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాక సైడ్ ఉన్న వేస్ట్ అంతా లాగేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుందాము. మళ్ళీ దాన్ని ఉండలాగా చేసుకుని చపాతీ చేస్తానికి వస్తుంది. అలాగే వదిలేసామంటే గట్టిపడిపోయి ఎంతసేపు పిసికినా అవ్వదు. ఇప్పుడు గులాబీ పువ్వులు చేసుకోవాలంటే మనము చపాతీ చేసి కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న చపాతీలు ఉన్నాయి కదా, అవి ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకొని సకానికి మడుచుకోవాలి. సకానికి మడిసిన చపాతీలను మధ్యలో అటు రెండు పొరలు ఇటు రెండు పొరలు కలిపి జాయింట్ చేయాలి. ఆ రెండు రెండు పొరలను కలిపి కొంచెం ఒత్తుకొని కింద ఒత్తుకున్నామంటే గులాబీ పువ్వు రెడీ. అలాగా అన్ని పువ్వులు చేసి పెట్టుకుందాము. చూడండి ఎలా చేస్తున్నానో, మీకు ఒకటి అలాగే చేసి బాగా కనిపించేలా చేసి చూపిస్తాను. అలాగే పిండి అంతా మొత్తం ఇలా చపాతీలా చేసుకుని చిన్న చిన్న చపాతీలు కట్ చేసుకుని ఇలా గులాబీ పూలు చుట్టేసుకుందాం. చుట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా చుట్టుకుందాం. ఇలా వస్తుంది చూడండి, రెండేసి పొరలు కలిపి. అర్థం అవ్వలేదంటే ఇప్పుడు నిదానంగా చూపిస్తాను, చూద్దరు కానీ.
ఒక చపాతీ మీద ఒక చపాతీ వేసుకుని ఇలా సకానికి మడుచుకోవాలి. దాన్ని ఇలాగా మధ్యలో రెండు పొరలు, అటు రెండు పొరలు ఇటు రెండు పొర పొరలు కలిపి నొక్కుకోవాలి. నొక్కుకొని కింద కొంచెం నొక్కుకున్నామంటే గులాబీ పువ్వు రెడీ. రెండు చపాతీలు తీసుకొని సగానికి మడిసి మళ్ళీ సగానికి మడిసి మధ్యలో ఉన్న రెండు రెండు పొరలని కలిపి గట్టిగా ఒత్తామంటే అక్కడికి అవి సెట్ అయిపోతుంది. కింద కూడా కొంచెం ఒత్తి పెట్టుకున్నామంటే ఒక గులాబీ పువ్వు రెడీ. ఇలాగే అన్ని గులాబీ పువ్వులు రెడీ చేసుకుందాం. అన్నీ ఒకే సైజు వస్తాయి, ఎందుకంటే మనం గ్లాస్తో కట్ చేసుకున్నాం కదా. అన్ని గులాబీ పూలు ఇలాగా చేసి పెట్టుకుందాం. గులాబీ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చుట్టూ ఇడిసి మధ్యలో మొగ్గున్నట్టు ఎలా కనిపిస్తున్నాయో అలాగా అన్నీ చేసి పెట్టేసుకుందాం. పిండి ఒకటైనా మనం చేసే వెరైటీలను బట్టి టేస్ట్ కూడా మారుతూ ఉంటుంది. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క టేస్ట్ కింద వస్తాయి. నేను చూడండి మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే అన్నీ ఎంత ఈజీగా చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీలో నూనె పోసుకుందాం. నూనె మరుగుతూ ఉంది. గులాబీ పువ్వులు వేపించుకుందాం. గులాబీ పువ్వులు తెల్లగా తీసుకుంటే మెత్తగా అనిపిస్తాయి. బాగా మంచి దోర రంగులో వచ్చేదాకా వేపుకున్నామంటే కరకరలాడుతూ ఉంటాయి. అది ఎవరిష్టంలాగా వాళ్ళు మెత్తగా ఉండాలంటే లైట్గా తీసేయాలి. కాదు కరకరలాడుతూ ఉండాలి నోటికి అనుకున్న వాళ్ళు కొంచెం దోరగా వేపించుకుంటే సరిపోతుంది. ఇవి ఎక్కువసేపు యాగవండి, పలసగా ఉంటాయి కదా, చాలా తొందరగా ఏగిపోతాయి గులాబీ పూలు. ఒక కేజీ మైదా పిండికి నేను ముప్పావు కేజీ పంచదార తీసుకున్నాను. పంచదార గ్యాస్ మీద పెట్టి కొంచెము ఒక కప్పు నీళ్లు పోసుకొని పాకం పెట్టుకున్నాను. ఏంటంటే మనము పాకం పట్టుకుని గులాబీ పూలు వేయించుకోకూడదు. గులాబీ పూలు వేయించుకున్నాక పాకం పట్టాలి. అప్పుడైతే వేడి వేడి పాకంలో గులాబీ పూలు వేసుకుంటే గులాబీ పూలకి పాకము బాగా పట్టి బాగుంటాయి. ఒక ఐదు ఆరు యాలక్కాయలు కూడా పొడి చేసి కలుపుకున్నాను. పాకము ముదురు పాకం కాదండి, తీగ పాకం అయితే సరిపోతుంది. తీగ పాకం వచ్చేసాక గులాబీ పువ్వులన్నీ పాకంలో ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పామంటే పాకం ఉడుకుతున్న పాకములో గులాబీ పువ్వులకి బాగా పట్టేస్తుంది పాకము. పట్టేసాక తీసేసుకొని పక్కన ప్లేట్లో వేసుకుంటే ఆరిపోతాయి. నేను ప్రతి ఒక్క పంచదార స్వీట్కి పాకం ఇలాగే పడతాను. బెల్లం స్వీట్కి అయితే మనం పాకం పట్టి బెల్లము వాటిల్లో కలుపుకుంటే సరిపోతుంది. పంచదార పాకం మట్టుకి ఇలాగే పట్టుకోవాలి. చూడండి పాకము ఎలా పెట్టాను.
మనకి పాకము బాగా కుదిరిందంటే ఒక పావు గంటల్లో మొత్తం అంతా గులాబీ పూలకి పాకం పట్టేసి ఆరిపోతాయి. చూడండి, ఆరిపోయినాయి గులాబీ పూలు ఎలా ఉన్నాయో. పాకము అంతలాగా పట్టలేదు, లోపలికి అంత పాకం పోలేదు, పువ్వులోకి సమానంగా ఉంది. పంచదార ఎక్కువైనా తినబుద్ధి కాదు, ఇలా లైట్ లైట్గా ఉంటేనే పంచదార తినాలి అనిపిస్తుంది. చూడండి, గులాబీ పువ్వులో మీకు ఏమన్నా ఎక్కువగా కనిపిస్తుందా? పంచదార సమానంగా ఉంది. ఇలాగే మనము పాకం పట్టుకోవాలి. ఓకేనండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Okay, bye.